హాయ్, అత్తమ్మ రుచులకి స్వాగతం. ఈరోజు మా అత్తమ్మ మీకోసం ఏం చేస్తున్నారో తెలుసా? Sponge cake.
Upma రవ్వ కొంచెం మిక్సీ పట్టుకోవాలి. రవ్వ కొద్దిగా మిక్సీ పట్టుకున్నా. ముప్పావు కప్పు రవ్వ, కప్పెడు చక్కెర, ఒక చిన్న కప్పు మైదాపిండి, ఒక్క చెంచాడు బేకింగ్ పౌడర్, ఒక్క చిన్న చెంచాడు బేకింగ్ సోడా, ఒక కప్పు నెయ్యి. మంచిగా మంచిగా ఇదంతా మిక్స్ చేసుకోవాలి కలిసేటట్టు. పాలు, వెన్నెల వెన్నెల లైసెన్స్ కొద్దిగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇది cake వచ్చటానికి నెయ్యి పెట్టి మంచిగా కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం మైదా పౌడరు కొంచెం మైదా పౌడరు మైదా పౌడర్ ఇట్లా చల్లుకోవాలి. బౌల్లోకి తీసుకోవాలి. ఇదంతా కలుపుకున్నది బౌల్లోకి తీసుకొని దీనికి బౌల్ రాకుండా మంచిగా ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకో పెట్టుకుంటే మంచిగా వస్తుంది. cake చేస్తానా, ఇక ఉసికే వేడి చేసుకుంటానా. ఉసికే వేడయింది, మంచిగా వేడైంది. ఇది పెడతానా cake. ఒక్క ఇరవై నిమిషాలు చిన్నగా పెట్టుకుంటే ఇరవై నిమిషాలల్లో cake అవుతుంది. మూత పెడతాను. cake అయిందో చూద్దాము. అయింది, cake అయింది, అయింది cake.
Cake ready.
మా అత్తమ్మ చేసిన cake మీకు నచ్చిందా? మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి.